కల్పించినట్టు కాదు మేడం.
ప్రజలకు
మేడం, ఎన్ఆర్జీఎస్ యాక్ట్ ఏం చెప్తుందో చెయ్యాలా?
ప్రజలకి కార్యక్రమాలు కావాలంటే ఇచ్చాం.
ఎన్ఆర్జీఎస్ యాక్ట్ ఏం చెప్తుంది?
మీరు ప్రతిదానికి వాదే హక్కులు మాట్లాడకండి.
ఎన్ఆర్జీఎస్ యాక్ట్ మీరు ఇంప్లిమెంట్ చేయాలా? ఎన్ఆర్జీఎస్ యాక్ట్ ఏం చెప్తుందో మీరు తెలుసుకోండి మేడం.
ఖచ్చితంగా నాకు తెలుసమ్మా, ఎలా చేశారని తెలుసు నాకు.
ముందు ముందు ఎన్ఆర్జీఎస్ యాక్ట్ ఏం చెప్తుంది? ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ చెప్పమంటుంది. ఎందుకు చెప్పలేకపోతున్నారు మీరు?
మాకు పలుకులు ఇవ్వలేదని మీరు తీర్మానాలు ఆపేయడం, అలాగే మాకు ప్రయారిటీ ఇవ్వలేదని మీరు తీర్మానాలు ఆపేయడం, ఈ రోజు ప్రజలైతే ఖచ్చితంగా చూస్తున్నారు.
తీర్మానాలు ఆపడం కాదు మేడం. మీరు దళారులు పెట్టుకొని ఒకేలా చేస్తున్నారు మేడం. చూడండి మేడం, అది ప్రజలకు అందరికీ తెలుసు.
2020లో తీర్పు 2026లో రిపీట్ అవుతుంది, చూసుకోండి.
ప్రజలతో మేము ఉంటాం మేడం, మాకేం ఇబ్బంది లేదు.
లక్షలు 40 లక్షలు ఇప్పటిదాకా ఖర్చు పెట్టి నగిషీలు చెక్కారు. అక్కడ మండలం తాలూకా అభివృద్ధినంతా గాల్లోకి వదిలేశారు. ఎక్కడ కూడా ఒక కాలం అడగడం జరుగుతున్నది.
దాని డీటెయిల్స్ అన్ని నేను కోసపేట మండలం ఎంపీపీగా మాట్లాడుతున్నానండి. దానికి డీటెయిల్స్ అన్ని సీఈఓ గారు.
అభివృద్ధి పనులన్నీ ఆగిపోయి చాలా రిక్వెస్ట్లు పెట్టి ఉన్నాము. జడ్పీ చైర్మన్ గారితో నేను పర్సనల్ గా కూడా మాట్లాడడం అయింది. రాముడు తల తీసినప్పుడు మనం న్యాయం చేయలేకపోయాం, కానీ గిరి ప్రదక్షిణ రోడ్డు వేసుకుంటామండి ఇవ్వమని కూడా ఆయన అడగడం జరిగింది. చాలా తాత్సారం జరుగుతున్నది, దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టండి. ఇంకా అయిపోలేదు. రెండో విషయం ఏంటంటే జీవోలని తుంగలో తొక్కి మండల గ్రాంట్లన్నీ కూడా శ్మశాన వాటికి కట్టడానికి 60 లక్షలు ఇప్పటిదాకా స్పెండ్ చేశారు. అలాంటివన్నీ కూడా మనం ఖండిస్తున్నది ఇది ప్రభుత్వం. ఖచ్చితంగా ప్రజలకు ఉపయోగపడే పనులు, రోడ్లు, కాలువలు, మంచినీళ్లు ఇచ్చే విధంగా మనం ముందుకెళ్ళాలి. అలాగే జేజేఎం పనుల్లోనమ్మా అవి మొదలెట్టింది గత ప్రభుత్వ హయాంలో. పైపులు వేసేసి ఊళ్ళల్లో ఎక్కడ కూడా భూమిలో పాతలేదు. ఆ పైపులు ఈ రోజు పనికి రావట్లేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏ పనైనా మనం చేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఆ పైపుల్ని కాంట్రాక్టర్ల చేత భూమిలో పెట్టించినా కూడా ఆ పైపులు వెంటనే పగిలిపోతాయి, లీకులు పడిపోతాయి. కాబట్టి 3 ఏళ్ల నుంచి ఎండకి, గాలికి, వానకి ఆ పైపులు బయట ఉన్నాయి. ఇవి కూడా చాలా ప్రధాన సమస్య. ఇవన్నీ ప్రధాన సమస్యలు. ఎందుకంటే ఈ రోజు నీళ్లు లేక చాలా మంది ప్రజలు బాధపడుతున్నారు. దాని మీద మాట్లాడడం మానేసి మనం ఇది అసలు జరిగిందా జరగందా అన్న దాని మీద ఎక్కువ డిస్కషన్స్ పెడుతున్నాం. కనీసం ఇది చూడండి, చైర్మన్ గారు మీకు పర్సనల్ గా రిక్వెస్ట్ చేస్తున్నాను, జడ్పీ తీర్మానాలు. ఎందుకంటే చెక్ డ్యామ్స్ ఇవ్వలేదు, స్కూల్ కాంపౌండ్ వాల్స్ ఇవ్వలేదు, రోడ్లు ఇవ్వలేదు, కాలువలు ఇవ్వలేదు. ఖచ్చితంగా మీరు రెజల్యూషన్స్ ఇవ్వాలి. దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టవలసిందిగా మండల అలాగే జడ్పీ రెండు విభాగాలను కూడా ఈరోజు కోరడం జరుగుతున్నది.
గౌరవ మంత్రి గారికి హలో హలో, నమస్తే అండి అందరికీ.
అలాగే శ్మశాన వాటిక మీద 60 రిక్వెస్ట్ చేస్తాం సార్.
తప్పకుండా.
ప్రజలు బేసిక్ నెసెసిటీస్ లేక ఈరోజు బాధపడుతున్నారు సార్.
పేదవాడు ఎలా వైద్యం చేసుకుంటాడు? పేదవాడు ఏమండి?
ఒక విషయం చైర్మన్ గారు,
సార్, ఈ సభలో.
ఏంటి? ఆగండి, ఆగండి, ఆగండి.
Sir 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 sir.
RSP తీసి RSP తీసి.
పర్సెంట్ ఇచ్చింది మెడికల్ కాలేజ్కి, స్టేట్ గవర్నమెంట్ 40% ఇచ్చింది, మీరు స్టేట్ పెట్టేస్తారు. అది తప్ప ఇంకేమీ లేదు.
అమ్మా, అందుకే చెప్తాను. ఇగో, ఇగో, ఇగో.
మీరు జిల్లా పరిషత్ సమావేశం జిల్లాలకు పరిమితం చేయండి, జిల్లాల్లో సమస్యల గురించి మాట్లాడండి. ప్రజాప్రతినిధులుగా మేము స్పందిస్తాం, కలిసి పనిచేద్దాం.
దాంట్లో అమ్మమ్మమ్మ అమ్మమ్మమ్మ
మీరు జగన్ గారు భజన చేద్దాం అసెంబ్లీకి రండి, అసెంబ్లీకి వచ్చి మాట్లాడండి.
అమ్మ అమ్మ, అమ్మ
అసెంబ్లీకి ఎందుకు రారు?
మీరు అమ్మ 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 మీరు
గౌరవ శాసనసభ్యులు, మీరు స్టేట్ క్యాబినెట్ ఎలాంటిది, జిల్లా క్యాబినెట్ అలాంటిది. గౌరవ శాసనసభ్యులు అర్థం చేసుకోవాలి, రాష్ట్రం గురించి తెలుసుకోండి. గౌరవ శాసనసభ్యులు రాష్ట్రం గురించి తెలుసుకోండి. స్టేట్ క్యాబినెట్ ఎలాంటిది, జిల్లా క్యాబినెట్ అలాంటిది.
టెండర్స్ పిలుస్తారు, కడతా ఉంటారు.
కానీ మేము గౌరవించాం కదండి, ఆపేయలేదు కదా, ఆపేయలేదు మేము.
It is a process అమ్మా, it is a process. నేను అంటే it is a process.
పూర్తి చేయడానికి ప్రయత్నిస్తున్నాం.
నేను అంటుంది అదే.
అంటే గౌరవ చైర్మన్ గారికి ఒక రిక్వెస్ట్ అడుగుతాను.
నేనేమంటాను, ఏమంటా, ఐదు ఇప్పుడు ఇప్పుడు 100 కోట్లు ఒక సంవత్సరం, ఒక 5 సంవత్సరాలు పెరిగిన తర్వాత, ఒక 5 సంవత్సరాలు పెరిగిన తర్వాత కాస్ట్ పెరిగి.
గౌరవ చైర్మన్ గారు ఒక రిక్వెస్ట్ అడుగుతాను. గౌరవ.